Welcome to RSR Farms. ఇది మద్దూర్ cattle market. ప్రతి గురువారం ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 3 వరకు జరిగే మద్దూర్ సంత తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూరు మండలంలో ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఈ వారం పశువులు అయితే బాగానే వచ్చినాయి, ధరలు కూడా తక్కువ ఉన్నాయి. ఏం ధర? 1,05,000. సంత మొత్తం మాట్లాడుకున్నట్టు ఒకటే ధర చెప్తున్నారు. పనులు అన్నీ అయిపోయినట్టున్నాయి. ఆరారా పని గ్యారంటీ? ఒకవైపు రెండు వైపులా? ఏ ఊరు మీది? రెండు వైపులా కదా. రెండు వైపులా మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. నరసింహ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. కిందిదే పైన 9618220685. ఓకే. ఎంత బ్రదర్ కోడలు? 55. కాడేమన్నా అలవాటు అయినాయా?
ఇంకా ఇంటికి శనిగిపోయినాయి సార్.
మంచిగా ఉన్నాయి కోడలు, చూసుకోవచ్చు. ఏ ఊరు మీది? మొగులు మడక, దామరగిద్ద మండల, నారాయణపేట జిల్లా. పేరు మీది? భీమేష్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. 9347670291. ఇచ్చేదారా? 55,000. ఈ కోడలు ఎవరు? మనిషి లేడీడా? మీవేనా కోడలు? నీవే? అవి నీవే? ఇవెవరివి? నీళ్ళకాడ మనిషి లేడు, ఆ కోడల కాడ మనిషి వచ్చినట్టున్నాడు. ఎంత పెద్ద మనిషి ధర? ఎంత? 1,15,000? పండ్లే నిన్ని? నాలుగు నాలుగు పండ్ల గ్యారంటీ పని? ఒకటే వైపా రెండు వైపులా? ఏ ఊరు మీది?
మణపురం పక్కల గన్నెంబండ,
ఘనమైన బండ, మణపురం పక్కన. మండలం ఏదొస్తుంది? నారాయణపేట మండల. పేరు మీది?
పేరు మౌలోప.
మొగలప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ లేదు, పిల్లాడు లేడు, మావాడు గిడవాడు పిల్లాడు ఉండే.
సరే. 9347186658 8.
పెద్ద మనిషి ఎంత కోడలు?
60.
60,000. యా ఊరు మీది?
వేరేం బండ.
గనవేని వాడనా? పేరు మీది?
నూనప్ప.
మొగలప్పనా? ఫోన్ నెంబర్ ఉందా?
వంద మొన్న రవి రవి
95025299580. పెద్ద మనిషి లాస్ట్కి ఏమి ఇస్తావు?
ఎంత అయితే ఇడుస్తా అంటున్నాడు?
55.
55. ఎంత అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు?
అడుగుతురు వాళ్ళే. 1,10,000 ఆయన చెప్పిండు కానీ
తెలియదు తెలియదు. లక్ష లక్ష అంటే ఎవరైనా ఉండదు మాలాడ. లక్ష పెడితే బాగా బలవ ఎక్కిపోతే ఎడ్లు వస్తున్నాయి. 1000 2000. ఆయన 2 లక్షలు చాలా కట్టారు. 15 కాదు మనం ఇలో పెట్టి అడిగినా, కింద పెట్టి అడిగినా ఒకటి 35,000 అవుతున్నది.
వీళ్ళు 70,000 అడిగినారు, ఆయన 1 lakh చెప్తున్నాడు.
నమస్తే.
పెద్ద మనిషి నమస్తే. ఇట్లా ఉంది ఇక్కడ బేరం. ఏ ఊరానా? కొత్తపల్లి. మండలం కూడా కొత్తపల్లిగా? ముదేల్ కొత్తపల్లి. ఏ మండలం అవుతుంది? సేడం, కర్ణాటక. జిల్లా ఏది వస్తుంది మీకు? గుల్బర్గా. పేరు మీది? అశోక్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. సరే సార్. ఏం చెప్తున్నారా?
70 చెప్పాను.
వాళ్ళు ఏం అడుగుతున్నారు?
75.
అన్న పనులేని?
6 6 వందలు ఉన్నాయి.
ఆర్ఆర్ పని గ్యారంటీ?
పని గ్యారెంటీ.
లోకలే కదా మీది?
లోకల్.
పేరన్నా?
ఆంజనేయులు.
అంజనేయులు గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
8179 143 516.
8179 143 516. ఇచ్చేదారన్నా?
72 అట్లేదు.
ఓకే.
ఈడైతే రెండు ఉన్నాయి పాల కోడలు. మనుషులు లేడు దీంట్లో కాడ. ఏం చెప్పినావు నా కోడలు? 76. మంచిగా పట్టుకో. ఒంగోలు కోడలు. కాడేమన్నా అలవాటు అయినా ఏమైనట్టు లేవు. పైన ఏ ఊరు మీది? దేశాయిపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? సాయిల్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. 6301233541. ఇచ్చేదారా?
72 అయితే.
రైట్. ఈ కోడలు ఎవరివి? ఏం ధర? 70,000 అంట రెండు కోడలు. పండ్లు రెండునేనా? పని గ్యారంటీ? ఏ ఊరు మీది? అవంగాపూర్, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? మంచి లక్ష్మప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి. 70132205336. ఇచ్చేదారా?
ధర ఇక 70 చెప్పినాము, 60 65 అయితే ఇస్తాం, లేకపోతే
60 పైన. సరే. ఏం ధర నావులు? ఇది 44, అది 50. ఎన్నెన్ని పాలు ఇస్తాయి? పూటకు రెండా? ఎన్ని రోజులు ఇంతాయి? ఇది ఇన్నింది కదా అది. ఏ ఊరు మీది? భోగారం, గుండుమాల మండల, గుండుమాల మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? సురేష్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. 9849874232. పొదుగు చూసుకోవచ్చు, బాగానే ఉంది. అన్నా నీవేనా కోడలు? ఏం ధర? 72,000 చెప్తున్నాడు. పాల పాల కోడలే. కాడ అలవాటు అయినాయా? ఏ ఊరు మీది? పెదిరిపాడు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? లక్ష్మప్ప. కాశీమప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
కింది యాదది 9912252406. ఇచ్చే ధర? రైట్. ఏం ధరనా కోడలు?
70.
70,000. కాడ అలవాటైనా?
12 వదిలేసినాయి.
2 మండల పని మంచిగా.
పని బాగుంది, మంచిగా.
ఏ ఊరు మీది? ఒత్తుగుండ్ల, నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా. రైతే కదా మీరు? ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 6300897014. ఇచ్చే ధర పెద్ద మనిషి? 60 పైన. చెప్పినావనా?
50.
సరే సరే.
ఏం నగరు? 50 ఇలా చెప్తలేనా?
ఏమన్నా కాడ అలవాటు అయినాయా? అయినాయా? ఏ ఊరు మీది? పెదిరిపాడు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. సాయిల్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. 8096752290. ఇచ్చే ధర? రైట్. పెద్ద మనిషి నీవి ధర?
72.
72. పండ్లు?
లేవు.
పళ్ళ పండ్లు. కాడ అలవాటైనా ఏమన్నా?
అల్లుడే.
ఈ ఆవులు ఉంటాయా ఇంటికాడ?
ఇంటికాడ ఉంటాయి అవులులా.
అర్లుతున్నాయి. ఏ ఊరు మీది?
దూరేపల్లి.
దొరేపల్లి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? పేరు?
రాములు.
రాములు గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
నంబర్ నోటికి లేదు కదా.
సరే. ఎమ్మడెవరు వచ్చలేరా ఊరోళ్ళు ఇట్లా? మీ ఊరోళ్ళు ఎవరు వచ్చలేరా? గోధుమ పుల్ల కోడలు రెండు. ఎంతనా ఈ కోడలు? లేరా? 50,000. చేపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. పేరు మీది? హనుమంత్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. 6303180255. ఇచ్చేదారన్నా? ఓకే.
బ్రదర్, ఏం ధర? 60యా? కాడేమన్నా అలవాటైనా? ఏ ఊరు మీది? రెండు 5217.
5217.
ఇచ్చే ధర?
ఇచ్చే ధర 50.
రైట్.